పరిశుద్ధుడు పరిశుద్ధుడు, నిత్యము స్తోత్రాలతో కొనియాడబడుచున్న పరలోకమున తండ్రి, పరమందు ఆసీనుడైన తండ్రి, ఇదిగో మీ వాక్యం సెలవిస్తుంది నాయనా. దేవా దయగల తండ్రి, నైనా సర్వలోకానికి సువార్త ప్రకటించమన్నావు నాయనా, నాకు శిష్యులుగా చేయమన్నావు నాయనా. మీకు స్తోత్రాలైనా, నాకు సాక్షులుగా ఉండమని చెప్పి లేఖనాలు బట్టి మీకు స్తోత్రాలైనా. దేవా దయగల తండ్రి, ఇదిగో నైనా దావీదు ఆకాశం వైపు కన్ను ఇచ్చున్నాడు. నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చిన అంటే అది యెహోవా దగ్గర నుంచి వచ్చిన లేఖనాలు బట్టి మీకు స్తోత్రాలైనా ప్రభా, మాకు సహాయం దయచేసావు, మీకు స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటున్నాను తండ్రి. తండ్రి ఇదిగోటినైనా మీ కుమారుడు ఒక రక్తం కొరకునైనా ప్రాణాన్ని పెట్టిన దాన్ని బట్టి మీకు స్తోత్రాలైనా ప్రభా. దేవా పాపల కొరకు నైనా బలి అర్పించావునైనా, మీ కుమారుడు ఒక రక్తాన్ని నైనా ప్రోక్షించినైనా ప్రతి పాపం నుండి, ప్రతి శాపం నుండి, ప్రతి అపరాధం నుండి నైనా విడిపించుటకు నైనా సాతాను ఒక బంధకం నుంచి వేరు చేసి నైనా మీ కుమారుడిగా మీ కుమార్తెగా నైనా తీర్చిదిద్దేలాగా మీరు మాకునైనా సిద్ధపరచినందుకే మీకు స్తోత్రాలు. అలాగను దేవా దయగలుగుతాను నైనా ఇక్కడ కొందరు అన్యులు ఉన్నారు నైనా, మరి చర్చికి వెళ్తునే వాళ్ళు ఉన్నారు తండ్రి, వాళ్ళు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది ఒకటి నేను కొన్ని మాటలు వాళ్ళకి చెప్తుండగా నైనా మీ ఆత్మకార్యం జరిపించండి దేవా. మీ ఆదరణకర్తకి నేను ప్రభా మా మధ్యనైనా పంపుటకు కృప దయచేసావు. మీకు స్తోత్రాలు చెల్లించి ఈ చిన్న ప్రార్థన యేసు క్రీస్తు అతి శక్తిగల ప్రార్థించి స్తుతించి పొందుతున్నాను తండ్రి. ఆమేన్.